Hi friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, మీరు చూస్తున్న ఈ యొక్క రైతు వచ్చేసి బోయ లక్ష్మణ గారు, హెచ్ కైరవాడి, గణియాల మండలం, కర్నూలు జిల్లా. వారి గిత్తల షెడ్ దగ్గరకు వచ్చాం ఫ్రెండ్స్. ఈరోజు షెడ్ ఒకసారి చూద్దాం ఎలా ఉందో. లక్ష్మణ గారు గిత్తల షెడ్ ఇది. ఆయన దగ్గర మూడు గిత్తలు ఉన్నాయి. మూడు గిత్తల్లో ఇది మొన్న మొదటిసారి పందెంలో దిగి రెండో పందెం కైవసం చేసుకుంది, రెండో బహుమతి. ఈ గిత్త న్యూ కేటగిరీ జత. ఈ గిత్త న్యూ కేటగిరీ దిగవలసిన గిత్త. ఇది సింగిల్గా ఉంది ఇది. హెచ్ కైరవాడి గ్రామం, గొనియాల మండలం, కర్నూలు జిల్లా వారి గిత్తలు, లక్ష్మణ గారి గిత్తలు ఇవి. ఇవి రెండు జత మన పెద్ద నేలటూరు గ్రామంలో రెండో బహుమతి సాధించిన ఈ గిత్తలు ఇవి.
వాళ్ళకి తెలుసు.